Hi friends, welcome to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, లంచ్ బ్రేక్ కదా, సరేలే ఈ లోపల వాటర్ బాటిల్ తీసుకుందాము అని నేను వెళ్తున్నాను. ఇదిగో నడుస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో కనపడుతున్నాయి కదా, ఇక్కడ ఒక అక్క ఉండేది, ఈమె దగ్గరే తీసుకుంటా ఎప్పుడు. అయితే ఇక్కడ తీసుకుందామని వచ్చాను. ఏమేమి తీసుకుంటానో మీకు చెప్తాను. చూస్తున్నాను, ఈ అక్క అక్కడ కనపడట్లే నాకు. అటు ఇటు చూసినా కనపడట్లే. తర్వాత ఆ పక్కన ఆంటీని కేకేశాను. కేకేస్తే లేదమ్మా ఆమె భోజనం చేస్తానికి వెళ్ళిందని చెప్పారు. సరేలే ఒక పావు గంట అయినా 10 నిమిషాలని చూద్దాము. ఈ అక్క కూడా చక్కగా మాట్లాడి తక్కువగా ఇచ్చింది. ఎందుకంటే మనం ఒక్క దగ్గరే తీసుకుంటే చూసిస్తారు కదా, తక్కువగా ఇస్తారు, అమౌంట్ తక్కువ చేసిస్తారు కదా అని చూశాను. చాలాసేపు నుంచి నా అక్క రావట్లేదు. సరేలే ఇంకో ఆంటీ ఉంది ఆ చివర, అక్కడ ఆంటీ దగ్గరికైనా వెళ్దామని నడుచుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా ఫ్రూట్స్ తీసుకోవాలంటే మా బాబుకి ఇక్కడే తీసుకుంటాను. మొన్న ఆపరేషన్ చేసినప్పుడు కూడా ఇక్కడే తీసుకున్నాను. వీళ్ళందరూ తెలుసు ఫ్రెండ్స్ కొద్దిగా, ఎందుకంటే నేను తీసుకుంటాను కాబట్టి. ఇదిగో అక్కడ కాయలు కనపడుతున్నాయి కదా ఈ సైడు, ఆ ఆమె కూడా చాలా తక్కువగా ఇచ్చిద్ది మనోళ్ళని. ఇదిగో తెలిసిన ఆంటీ దగ్గరికి వచ్చాను తీసుకుందామని. ఇదిగో చూస్తున్నాను. ఇదిగో ఈ ఆంటీ కూడా చూసే ఇచ్చిద్ది, చక్కగా సరదాగా మాట్లాడిద్ది. ఏంటి ప్లాస్టిక్ ఉన్నాయి మరి వేరే ఉంటాయి కదా అంటే చూపిస్తుంది. ఉన్నాయమ్మ తీసుకుంటావని చూపిస్తుంది. సరేలే అని నేను ఒకటి తీసుకుందామని నేను చూస్తున్నాను. అంతేకా ఆంటీ వచ్చేసి చూసి పెడుతుంది. బాగా అసలు మధ్యాహ్నం కదా, ఎండ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఎండకి ఆమె ఇక్కడ కూర్చోలేక ఎదురు షాప్లో కూర్చుంది. నేను కేకంగానే వచ్చింది. అది ఒకటి తీసుకున్నాను. దువ్వెన చూస్తున్నాను, ఏదైనా నచ్చితే తీసుకుందామని అదొకటి ఏమన్నాను. ఇదిగో బాటిల్స్ ఉన్నాయని అడిగాను. ఉన్నాయి బాటిల్స్ ఉన్నాయంటే ఉన్నాయమ్మా అన్నీ. ఇదిగోండి ఈ ఆంటీ దగ్గర వచ్చి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.